Hi friends, welcome back to A to Z Info channel. మిత్రులారా, మీరు ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న TG 2024 DSCకి సంబంధించిన final key రానే వచ్చింది. ఇప్పుడే అతి కొద్ది నిమిషాల్లోనే final key రిలీజ్ కావడం జరిగింది. అయితే మిత్రులారా, ఈ final key రిలీజ్ దానికి సంబంధించిన లింక్ని నేను ఈ క్రింద వీడియో ఏదైతే ఉన్నదో ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లింక్ని ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు మీ ఫైనల్ కీని చెక్ చేసుకోగలరు. మరి ఒకసారి మీరందరూ క్షుణ్ణంగా చెక్ చేసుకోండి ఫైనల్ కీని. మరి మీరు సైట్ ఓపెన్ చేయడానికి కొంత సమయం పడుతుంది. ఇప్పుడే final key రిలీజ్ అయినందున ఆ సైట్ మీరు రీచ్ అవ్వడానికి కాస్త సమయం పట్టవచ్చు. కొద్దిగా సమయం పాటించి వెయిట్ చేసి, సర్వర్ బిజీగా ఉండడం వల్ల ఓపెన్ కాకపోవచ్చు. కంగారు పడకుండా మీరు ఫైనల్ కీని డౌన్లోడ్ చేసుకొని మీకు ఎన్ని మార్కులు వచ్చాయో ఒకసారి చెక్ చేసుకోండి. అయితే మనకు ఈ లింక్ క్లిక్ చేయగానే మనకు ఈ డెస్క్టాప్ వ్యూ ఇలా వస్తుంది. అంటే విండో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మరి ఈ విండోలో మనకు చూడండి, ఇక్కడ ఏమి ఇవ్వడం జరిగింది, Print your filled in application form. కావాలంటే ఇది మనం చూసుకోవచ్చు. రెండోది ఏముంది ఇక్కడ, నో your payment receipt. తర్వాత హాల్ టికెట్ డౌన్లోడ్. ఒకవేళ మీరు మర్చిపోయినట్లయితే హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత టిఎస్ ఐడి కూడా చూసుకోవచ్చు, అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇప్పుడు ముఖ్యంగా కావాల్సినది ఇది మనకు. ఓకే, ఇక్కడ చూడండి final key. Final key ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీ సబ్జెక్ట్కి సంబంధించిన అన్ని లిస్టులు వస్తాయి. మీ ఏ సబ్జెక్ట్ అయితే ఆ సబ్జెక్ట్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, తర్వాత రెస్పాన్స్ షీట్లు కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ఉన్నారు ఆల్రెడీ. ఓకే, మరి మిత్రులారా, ఇక్కడ ఇంకో విషయము చూడండి. Online examination for DSC 2024 will be conducted 18/7/2024 నుంచి 5/9 వరకు జరిగింది. Okay, as per RCI guidelines, candidate with general BEd along with special D.Ed are now eligible to apply for the post of school assistant special education. Okay, general బీఈడితో పాటు ఏదైనా ఒక స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఏదైనా సర్టిఫికేట్ కోర్స్ మీరు చేసి ఉన్నట్లయితే మీరు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అర్హులని దీని సమాచారము, దీని సారాంశం. ఓకే మిత్రులారా, మరి ఇంకెందుకు ఆలస్యం చేయకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మరియు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి సైట్ని ఓపెన్ చేసుకొని మీ ఫైనల్ కీని చెక్ చేసుకోండి. ఓకే మిత్రులారా, మరింత సమాచారంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. All the best. Bye.